అందరికీ నమస్కారం. ఈ నెల ముప్పై తారీఖు శనివారం ఉదయం పది గంటలకే భీమవరం వీరమ్మ పార్కు దగ్గర ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో సంచార జాతుల విముక్తి స్వతంత్ర దినోత్సవ వేడుక కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఉభయ గోదావరి జిల్లాలో ఉండబడే సంచార జాతుల కార్యకర్తలు, అభిమానులు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి సంచార జాతుల కార్యక్రమాన్ని, స్వతంత్ర దినోత్సవ వేడుకని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. ప్రధానంగా ఈ సంచార జాతుల స్వతంత్ర దినోత్సవం అనేది ప్రధానంగా ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి బ్రిటిష్ వ్యవస్థలో క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ అని తీసుకొచ్చి భారతదేశంలో ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధులకి, అదేవిధంగా రాజులకి సైనికులుగా ఉన్నటువంటి సంచార జాతుల్ని వివిధ కళారూపాల్లో కళా కళలు ప్రదర్శిస్తూ అప్పుడున్నటువంటి జానపదాలు కానీ, అదేవిధంగా బుర్రకథలు కానీ, యక్షగానాలు కానీ అనేక కళారూపాల ద్వారా హిందూ సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నటువంటి సంచార జాతుల్ని అనగదొక్కాలన్న ఉద్దేశంతో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ అని తీసుకొచ్చి పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి చనిపోయే ముసలివాడి వరకు కూడా నేరస్తుడిగా ముద్ర వేసి ఆ వ్యక్తులు ఎక్కడ ఉంటే వారిని తీసుకొచ్చి అక్కడ హతమార్చినటువంటి చరిత్ర బ్రిటిష్ వ్యవస్థలో ఉంది. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది. కానీ ఈ సంచార జాతులు ఎవరైతే ఉన్నారో వారెవరిని కూడా విముక్త జాతులుగా ఎక్కడ గుర్తించినటువంటి చరిత్ర లేదు. ఆ జాతుల్ని ఎక్కడ కూడా పట్టించుకునే చరిత్ర లేదు. అప్పుడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అనంత శయనం అయ్యంగారు అనే ఆయన చైర్మన్ గా నియమించి యాభై రెండులో భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి నేరస్తులుగా పిలువబడుతున్నటువంటి సంచార జాతుల్ని క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ నుంచి డీనోటిఫైడ్ ట్రైబ్స్ గా చేస్తూ విముక్త జాతులుగా ఆగస్టు ముప్పై ఒకటి పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో వీరిని విముక్త సంచార జాతులుగా గుర్తించడం జరిగింది. అందుకని ఒక వ్యక్తి పుట్టిన తర్వాత ఆ వ్యక్తి నేను ఫలానా కులస్తుడిని, ఫలానా వ్యక్తి నేను సమాజంలో ధైర్యంగా తిరగలిగే రోజే అది నిజమైన స్వతంత్రం. కాబట్టి పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున సంచార జాతులు యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతులకు స్వతంత్రం వచ్చిన రోజు కాబట్టి మేము గత రెండు వేల పదిహేడు మొట్టమొదటిగా పాలకొల్లులో సంచార జాతుల దినోత్సవ వేడుకను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికి తొమ్మిదవ వార్షికోత్సవ సభ. ఈ తొమ్మిది సంవత్సరాలు కూడా క్రమం తప్పకుండా ఏదో ప్రాంతంలో ఏర్పాటు చేస్తూనే వచ్చాం. సంచార జాతుల సంఘం స్థాపించిన కానించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా సంచార జాతుల మీద అన్యాయాలు జరిగినా, ఇబ్బందులు జరిగినా వారి మీద పనిచేస్తాం జరిగింది. అంతేకాకుండా మేము